హలో అండి, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? సో అందరూ బాగున్నారు అనుకుంటాను. నేను మీ Rambabu Khammam real estate. Thank you so much అండి అందరికీ, నా సబ్స్క్రైబర్స్, అదేవిధంగా ఆల్రెడీ ప్లాట్ తీసుకున్న కస్టమర్లకి, అదేవిధంగా ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్న వాళ్ళకి, మీ అందరికీ కూడా thank you so much అండి. మన ఛానల్ ఇలాగే సపోర్ట్ ఇవ్వండి, ఆదరిస్తుండండి. మీకోసం తక్కువ బడ్జెట్లో ప్లాట్స్ ఖమ్మంలో ఎలాంటి వీడియోస్ మరెన్నో మీ ముందుకు నేను తీసుకురావడం జరుగుతుంది, ఓకేనా? అదేవిధంగా ఈరోజు ఒక మంచి ఇన్ఫర్మేషన్తో మీ ముందుకు రావడం జరిగిందండి. మంచి వెంచర్తో. చాలామంది కూడా కస్టమర్లు తక్కువ బడ్జెట్లో కావాలండి, ఎక్కువ గజాలు కావాలి అంటున్నారు. ఈరోజు మాకు ఒక 1000 గజాల బిట్టు తీసుకురావడం జరిగిందండి. చాలా తక్కువ ప్రైస్ అండి. Khammam to Kodad national highway facing, అదేవిధంగా ఖమ్మం దేవరపల్లి హైవే దగ్గరలో, దక్షిణ భారతదేశంలో అతిపెద్దదైన బౌద్ధ స్తూపానికి అతి దగ్గరలో, రామాలయం టెంపుల్కి కానివ్వండి, అదేవిధంగా ఒక టూరిజం హబ్బులాగా రెడీ చేస్తున్నారు. దీనికి దగ్గరలో ఒక 1000 గజాలు బిట్టు నేను చెప్తున్నా. ఇది కనుక మీరు తీసుకుంటే మీకు హోటల్ కట్టించుకోవడం కానివ్వండి, అదే ఒక అపార్ట్మెంట్స్ కానివ్వండి, ఒక బిజినెస్ పర్పస్ మీద కానివ్వండి, ఈ టూరిజం హబ్బు దగ్గర మీకు ఒక బెస్ట్ ప్రాపర్టీ అవుతుందండి. నేను చెప్తున్నా. మీరు కావాలంటే సైట్కి రండి, సైట్కి వచ్చి చూడండి, చూసిన తర్వాతనే డెసిషన్ తీసుకోండి. చాలా అద్భుతంగా ఉంటుందండి. ఎన్ని ఎకరాలు, గజం ఎంత, ప్లాట్ సైజు, మనకి మెజర్మెంట్ ఎలా ఉంది ఏంటంటే ఈ వీడియోలో మీకు పూర్తి ఇన్ఫర్మేషన్ ఇవ్వబోతున్నాను. ఎవరు కూడా వీడియో స్కిప్ చేయకుండా ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్న వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ తెలిసిన ఫ్రెండ్స్, రిలేటివ్స్ వెంటనే ఈ వీడియోని ఫార్వర్డ్ చేయండి. 1000 గజాలు బిట్టండి, చాలా తక్కువ ప్రైసు, రీజనబుల్ ప్రైసు. సో ఎప్పుడైతే తక్కువ ప్రైస్ తీసుకుంటే మీకు డబుల్ త్రిబుల్ అవుతుంది, ఓకేనా? వెంటనే వీడియోలోకి వెళ్ళిపోదాం. వీడియో మొత్తం ఎక్స్ప్లెయిన్ చేస్తాను, చూసి నాకు వెంటనే కాల్ చేయండి. మీ బడ్జెట్ ఏంటో కూడా నాకు చెప్పండి, ఓకేనా? Thank you. Next వీడియోలోకి వెళ్ళిపోదాం. హలో అండి, మనం వెంచర్లోకి వచ్చేసాము. సో ఇప్పుడు మీరు చూస్తున్న వెంచర్ వచ్చేసి ఖమ్మం సిటీకి అతి దగ్గరలో ఉన్న మన నేలకొండపల్లి దగ్గర బౌద్ధ స్తూపం ఉంటుందండి. దానికి దక్షిణ భారతదేశంలో అతిపెద్ద బౌద్ధ స్తూపం అండి. దీన్ని ఈ ఏరియాని మొత్తం కూడా ఇప్పుడు టూరిజం హబ్లాగా డెవలప్మెంట్ చేస్తున్నారు. ఓకే, ఇక్కడ వచ్చేసి యోగా కేంద్రం కానివ్వండి, రామాలయం టెంపుల్ కానివ్వండి, అదేవిధంగా ఇక్కడ ఈ ఏరియా మొత్తాన్ని కూడా ఒక పర్యాటక ప్రదేశంగా డెవలప్మెంట్ చేస్తున్నారు. సో ఇన్వెస్ట్మెంట్ ప్లానింగు లేదండి, మాకు కమర్షియల్ ఒక 1000 గజాలు బిట్టు కావాలి అన్న వాళ్ళు వెంటనే సంప్రదించండి. ఎందుకంటే కొన్ని ప్లాట్స్ మాత్రమే ఉన్నాయి. ముఖ్యంగా చెప్పాల్సింది ఏంటంటే తక్కువ బడ్జెట్లో కావాలి, మాకు 6500లో కావాలండి అన్న వాళ్ళు వెంటనే లేట్ చేయమాకండి. ఎందుకంటే కొన్ని అంటే లిమిటెడ్ ప్లాట్స్ మాత్రమే ఉన్నాయండి. సీసీ రోడ్లు కానివ్వండి, అండర్ గ్రౌండ్ డ్రైనేజీ కానివ్వండి, చుట్టూ ప్రహరీ కూడా కానివ్వండి, అదేవిధంగా మీకు మొత్తం కంప్లీట్ అయిపోయిందండి. డిటీసీ అప్రూవ్డ్స్తో రెడీ ఉందండి. లిమిటెడ్ ప్లాట్స్ మాత్రమే ఉన్నాయి. మీకు ఆ డెవలప్మెంట్స్ కూడా స్క్రీన్ మీద ఇస్తాను, ఒకసారి చూస్తూ ఉండండి, వీడియోను కూడా స్కిప్ చేయకుండా. సో చాలా చాలా అద్భుతంగా ఉందండి. ముఖ్యంగా ఖమ్మం టు దేవరపల్లి హైవేకి అతి దగ్గరలో ఉంటుందండి. ఒక 10 to 15 minutes లోపల వచ్చేయచ్చు. అదేవిధంగా ముఖ్యంగా గవర్నమెంట్ వాల్యూ కూడా చాలా బాగుందండి ఇక్కడ.
సో చాలా మొత్తం 4 ఎకరాలు వెంచరండి. గజం వచ్చేసి మనకు 6500 రూపాయలు మాత్రమే ఉందండి. మీకు మినిమం ఒక 200 గజాలు కావాలన్నా ఒక 11 నుంచి 12 లక్షలు వచ్చేస్తుందండి మీకు. సో ఇంత తక్కువ బడ్జెట్ ఇన్వెస్ట్మెంట్ వాళ్ళకి ఇదే కదండి కావాల్సింది. చాలామంది అంటారు ఇన్వెస్ట్మెంట్ అంటారు, సిటీలో కావాలంటారు. అంటే కొంచెం అవగాహన ఉంటుంది. ఇన్వెస్ట్మెంట్ అంటే తక్కువ తీసుకుంటే ఎక్కువ పెరుగుతుంది. ఇది గమనించాలి మనం. మీరు ఎంత తక్కువ ప్రైస్ తీసుకుంటే అంత తొందరగా పెరుగుతుందండి ఇన్వెస్ట్మెంట్ అంటే. అది మీరు పెట్టిన ఒక 12 లక్షలకి 24 లక్షలు అవడానికి అతి తక్కువ టైంలో 24 లక్షలు అవుతుంది. మీరు ఒక 50 లక్షలు పెట్టారు, కోటి రూపాయలు అతి తక్కువ టైంలో అవుతుంది. సో ఇది బెస్ట్ అండి. మీకు ఒక 1000 గజాలు ఉందండి బిట్టు, ఎక్సలెంట్ బిట్ ఉంది. మీరు నిజంగా ఇన్వెస్ట్మెంట్ గురించి ఆలోచిస్తే ఇక్కడ నేను ఒక 60 నుంచి 70 లక్షలు ఇన్వెస్ట్మెంట్ చేయండి. అతి తక్కువ టైంలో మీకు కోటి నుంచి 2-3 కోట్లు అయ్యే అవకాశం ఉంది. అంత అద్భుతంగా డెవలప్మెంట్ అవుతుంది ఏరియా మొత్తం. కావాలంటే రండి, సైట్ విజిట్ చేయండి, చూడండి. ఓకేనా? ఇలాంటి వీడియోస్ మరి ఎన్నో మీ ముందుకు నేను తీసుకొస్తానండి. వాచ్ చేస్తుండండి. ఈ వీడియో చూసి వెంటనే మీకు కనిపిస్తున్న నెంబర్కి ఫోన్ చేయండి. Thank you.